Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం ఖమ్మం దగ్గర అయితే ఉన్నాము. ఖమ్మం దగ్గర నుండి దేవరపల్లి వరకు Greenfield హైవే నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ హైవే కనుక కంప్లీట్ అయితే హైదరాబాద్ నుండి విశాఖపట్నం వరకు చాలా వరకు డిస్టెన్స్ అయితే తగ్గుతుంది. అలాగే Shortcut కూడా అయిద్ది అనమాట. ఈ హైవే నిర్మాణానికి సంబంధించి మనం 3 మంత్స్ బ్యాక్ దేవరపల్లి వైపు పనులు ఎలా జరుగుతున్నాయో వీడియో తీసి అయితే అప్డేట్ చేసాము. ప్రెసెంట్ ఇప్పుడు ఖమ్మం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఖమ్మం దగ్గర ఈ హైవే నిర్మాణం పనులు ఎంతవరకు జరిగినాయి, అలాగే ఎంతవరకు కంప్లీట్ అయినా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే ఈ కిలోమీటర్స్ పరంగా ఎన్ని కిలోమీటర్స్ సేవ్ అవ్వచ్చు, హైదరాబాద్ నుండి విశాఖపట్నానికి ఎంత Shortcut అవ్వచ్చు అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీరు ఏదైతే హైవే చూస్తున్నారో అది వచ్చేసి నేషనల్ హైవే 365A అంటారు. ఇది కోదాడ నుండి స్టార్ట్ అయ్యి ఖమ్మం వరకు అయితే ఉంటుంది. ఈ హైవేని కూడా రీసెంట్ టైంలోనే డెవలప్ చేశారు. మొత్తం 32 కిలోమీటర్ల హైవే అన్నమాట. ఇక్కడతో ఇక్కడ ఎండ్ అయిపోయిద్ది ఈ హైవే. ఇక్కడ నుండే ఈ ఖమ్మం దేవరపల్లి Greenfield హైవే అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు ప్రెసెంట్ ఈ హైవేకి సంబంధించిన స్టేటస్. ఈ ఖమ్మం దేవరపల్లి Greenfield హైవే వచ్చేసి 162.126 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ హైవే కనుక కంప్లీట్ అయితే హైదరాబాద్ నుండి వైజాగ్, విశాఖపట్నం కానీ రాజమండ్రి కానీ వెళ్ళాలంటే ఇది Shortcut అయ్యిద్ది. ప్రెసెంట్ హైదరాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళాలంటే విజయవాడ సిటీ క్రాస్ అయ్యి వెళ్ళాల్సి ఉంటుంది. దాని పరంగా ఎక్కువ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. అలాగే టైం కూడా ఎక్కువ సమయం కూడా వృధా అవుతుంది. ఇది కనుక కంప్లీట్ అయితే దాదాపు 56 కిలోమీటర్స్ పరంగా సేవ్ అవ్వచ్చు. ఇంకా టైం పరంగా కూడా చాలా వరకు సేవ్ అవ్వచ్చు. ఇక్కడ నుండి దేవరపల్లి వెళ్ళాలంటే 2 అవర్స్లో వెళ్ళిపోవచ్చు. అదే ఇక్కడ నుండి దేవరపల్లి విజయవాడ వైపు నుండి వెళ్ళాలంటే 4 అవర్స్ సమయం అయితే పడుతుంది. అంటే 2 గంటల సమయం సేవ్ అవ్వచ్చు. అలాగే 56 కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా తగ్గుతుంది. ఈ హైవే నిర్మాణం కోసం దాదాపు 4,609 కోట్ల రూపాయలు అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఖర్చు చేస్తుంది. ఈ హైవే కోసమే 1996 ఎకరాల ల్యాండ్ అయితే తీసుకున్నారు. మొత్తం 10 గ్రామాల్లోని 31 విలేజెస్లో ల్యాండ్ అయితే తీసుకున్నారు. ఈ హైవే వచ్చేసి 60 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే నిర్మిస్తున్నారు. అంటే ఫ్యూచర్ అంటే భవిష్యత్ అవసరాల కోసం ప్రెసెంట్ ఇప్పుడు 4 లైన్లుగా హైవే నిర్మాణం జరుగుతున్నా ఫ్యూచర్లో దీన్ని 6 లైన్ల విస్తరించుకోవడం కోసం ల్యాండ్ అయితే తీసుకొని ఉంచారు ఎక్కువగానే. అలాగే ఇక్కడ టోల్గేట్ నిర్మాణం కూడా జరుగుతుంది. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ హైవేలో మొత్తం 162 కిలోమీటర్లలో ఆర్ఓబి అయితే ఒకటి నిర్మిస్తున్నారు. మేజర్ బ్రిడ్జులు 9, మైనర్ బ్రిడ్జులు 46, వెహికులర్ అండర్ పాస్లు 23, పెడెస్ట్రియన్ ఓవర్ పాస్లు 61, ఎల్వియుపి అంటే లైట్ వెహికల్ అండర్ పాస్లు 12, ఎస్వియుపి అంటే స్మాల్ వెహికల్ అండర్ పాస్లు 47, ఇంటర్చేంజెస్ అయితే 8 చోట్ల కడుతున్నారు. ఇంకా బాక్స్ కల్వర్ట్లు వచ్చేసి 289, పైప్ కల్వర్ట్లు వచ్చేసి 19 అయితే ఉంటాయి.
ఇక్కడ టోల్ గేట్ కూడా మీరు చూడండి, చాలా వరకు కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చింది. అలాగే ఇది Greenfield హైవే కావడంతో ఈ హైవే నిర్మాణం కోసం దాదాపు 2446 చెట్లను అయితే తొలగించాల్సి వచ్చింది. Greenfield హైవే అంటే కొత్తగా హైవే నిర్మించిన దాన్ని Greenfield హైవే అని అయితే అంటారు. అంటే ఈ హైవే నిర్మాణం కోసం ల్యాండ్ను తీసుకొని కొత్తగా రోడ్డు వేస్తున్నారన్నమాట. ఈ హైవే మొత్తం 5 ప్యాకేజీలుగా అయితే నిర్మిస్తున్నారు. ప్యాకేజ్ 1 వచ్చేసి 33.6604 మీటర్లు అన్నమాట. దీన్ని తాళ్ళంపాడు విలేజ్ నుండి సోమవరం విలేజ్ వరకు అయితే డిజైన్ చేశారు. అంటే 33.604 మీటర్లు వచ్చేసి హెచ్జి ఇన్ఫ్రా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ప్యాకేజ్ 2 వచ్చేసి 29.513 మీటర్ల వరకు ఉంటుంది. అంటే 33.604 మీటర్ల నుండి 63.117 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇది హెచ్జి ఇన్ఫ్రా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ప్యాకేజ్ 3 వచ్చేసి 42.119 మీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. దీన్ని వచ్చేసి 63.117 నుండి 105.236 కిలోమీటర్ల వరకు అయితే నిర్మిస్తున్నారు కేఎంవి ప్రాజెక్ట్స్ లిమిటెడ్ వాళ్ళు. ప్యాకేజ్ 4 వచ్చేసి 27.42 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అంటే 105.23 236 మీటర్ల నుండి 132.664 మీటర్ల వరకు ఉంటుంది distance. Bekem infra projects limited వాళ్ళైతే దీనికి సంబంధించిన నిర్మాణం చేస్తున్నారు. ఇంకా ప్యాకేజ్ 5 వచ్చేసి 29.462 మీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అంటే 132.664 నుండి 162.126 కిలోమీటర్స్ డిస్టెన్స్ వరకు అయితే ఉంటుంది. అంటే ఎండింగ్ వరకు బెకెమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు అయితే కడుతున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఖమ్మం వెళ్ళడానికి ఒక వెహికులర్ అండర్ పాస్ నిర్మించారు రెండు చోట్ల. లెఫ్ట్ సైడ్ వైపే ఖమ్మం ఊరైతే ఉంటుంది. ఇటువైపు అయితే చాలా వరకు వర్క్స్ అయితే పెండింగ్ లో ఉన్నాయి. ఇక్కడ అప్రోచ్ ర్యాంప్ నిర్మాణం చేయాల్సి ఉంది. అంటే ఇక్కడ కనెక్టివిటీ బ్రిడ్జ్ కోసం. రైట్ సైడ్ లో కనిపించే హైవేనే కోదాడ ఖమ్మం హైవే అన్నమాట. ఇటువైపు రెండు వైపులా సర్వీస్ రోడ్లు కూడా వేసేశారు. లాస్ట్ టైం మనం దేవరపల్లి విలేజ్ దగ్గర అయితే వీడియో షూట్ చేసాం. ఆ దేవరపల్లి విలేజ్ దగ్గర ట్రంపెట్ ఇంటర్చేంజ్ అయితే కడుతున్నారు. ఆ ట్రంపెట్ ఇంటర్చేంజ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అలాగే అటువైపు కూడా చాలా వరకు నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు, హైవే నిర్మాణం.
ఈ హైవే నిర్మాణం కనుక తొందరగా కంప్లీట్ అయితే హైదరాబాద్ నుండి విశాఖపట్నం, రాజమండ్రి వెళ్ళే వాళ్ళకి చాలా Shortcut వేగా ఇది యూజ్ అయిద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ ఖమ్మం దేవరపల్లి హైవేకి సంబంధించి నేను ముందు ముందు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను వీడియోస్ పరంగా. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.